అండ్ బుద్ధి అడుగుతున్నారు. కృష్ణ మనకి శరీరం అడగలేదు, కృష్ణ మనకి ధనం అడగలేదు. ఓన్లీ నీ మనసు ఇవ్వు, నీ బుద్ధిని ఇవ్వు, నీ బుద్ధిని నాలో నిమగ్నం చేయి. అండ్ ఇది ఈ శ్లోకమే కాదు, మీరు చూస్తే 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో కూడా మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మమే వైశ్యసి యుక్తవైవం ఆత్మ నా మత్పరాయణ. అక్కడ కూడా అంటున్నా, నీ మనసుని నా మీద సంలగ్నించవచ్చు, సంలగ్నిస్తే నేను చాలా హ్యాపీ అవుతాను, నీ మనసు, నాకు నీ మనసు కావాలి అని అంటున్నారు. యాక్చువల్గా ఇదే 12th చాప్టర్లో కూడా ఒక శ్లోకం ఉంది, శ్లోకం నంబర్ 8. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధి నివేశయ నివేశయ నివశిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. నా సంశయ, డౌటే లేదు. ఏం చేయ మయ్యా, నీ ఒక మనసుని నా మీద నువ్వు సంలంఘించు, నాతో నా అనుసంధానం పెంచుకో. అలా నువ్వు చేస్తే తప్పకుండా నువ్వు నా దగ్గరికి వస్తావు అనమాట. మయ్యేవ మన ఆదత్స్వ, మయి బుద్ధి, నీ బుద్ధి నాలో నువ్వు ఇన్వెస్ట్ చేయి. That's right word, I don't know what you say in Telugu, but invest your intelligence and your mind in me అని కృష్ణ అంటున్నారనమాట. That is why మీరు గమనిస్తే వైష్ణవాచార్యులు భజన్లో కూడా వాళ్ళు వాళ్ళ మనసుతోనే మాట్లాడతారు. ఏముంది ఆ భజన్? భజహురే మన శ్రీనందనందన అభయ చరణార వృందరే. భజహురే మన, ఎందుకు మనకే చెప్తున్నారు, శరీరానికి చెప్పట్లేదు. మన మన మన. మీరు చూడండి, ఆ కృష్ణుడు ఏమంటున్నారు చివర్లో, నీ మనసు ఎక్కడుంటే నువ్వు అక్కడికే వెళ్తావు. యం యం వాపి స్మరణ్ భావం త్యజతంతే కలేవరం తం తం ఇవేతి కౌంతేయ సదా తద భావ భావిత. సో మనసు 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 మీదే మనం బాగా పని చేయాలి. ఈ మనసు చాలా కాంప్లికేటెడ్గా ఉంది. ఇన్ఫ్యాక్ట్ వేదాంత సూత్రాల్లోనే, పాతాంజలి సూత్రాల్లోనే మనసు గురించి ఎంతలాగా చెప్పబడింది. ఈ మనసుకి ఎన్నో లేయర్స్ ఉన్నాయి. కాన్షియస్ మైండ్ ఉంది, సబ్ కాన్షియస్ మైండ్ ఉంది, అన్కాన్షియస్ మైండ్ ఉంది, సూపర్ కాన్షియస్ మైండ్ ఉంది, కలెక్టివ్ కాన్షియస్ మైండ్ ఉంది, స్పాంటేనియస్ మైండ్ ఉంది, అల్టిమేట్ మైండ్ ఉంది. ఇలా ఎన్ని లేయర్స్ ఉన్నాయన్నమాట. కాన్షియస్ మైండ్ అనేసరికి మనం ఏదైతే ఇప్పుడు అందరితో ఇంటరాక్ట్ చేస్తున్నాం అది కాన్షియస్ మైండ్. ఒకటి సబ్ కాన్షియస్ మైండ్, ఏదైతే ఇప్పుడు మనం అందరితో ఇంటరాక్ట్ చేస్తామో, ఎవరితో ఏదైనా ఘటన జరిగింది, ఇతను ఏదో నన్ను చెప్పారు, ఏదో తిట్టాడు, అది మైండ్లో ఇప్పుడు ఏంటంటే మనం సబ్ కాన్షియస్ మైండ్కి పంపిస్తాము. ఎందుకంటే ఇక్కడ మనకి ఫ్రీ స్పేస్ కావాలి. ప్రజెంట్ నేను ఏం ఆలోచిస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను. కొన్నాళ్ళకి ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్లో డేటా ఫుల్ అయిపోతుంది. హార్డ్ డిస్క్లో ఎలా డేటా ఫుల్ అయిపోతుంది, అప్పుడు ఫుల్ అయిపోతే సబ్ కాన్షియస్ మైండ్ నుంచి ఆ డేటా అన్కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోతుంది. ఇది మనకి అనుకోకుండానే జరుగుతాయి, ఈ డిఫరెంట్ లేయర్స్ ఆఫ్ మైండ్లో వెళ్ళిపోతుంది. అందుకోసం మీరు గమనించండి, ఒక్కొక్కసారి మీరు న్యూ పర్సన్ ఎవరితోనైనా మీరు మాట్లాడుతూ ఉంటే సడన్ గానే న్యూ పర్సన్, మీరు తనకి ముందు జీవితంలో ఎప్పుడు చూడలేదు, తనతో మాట్లాడలేదు, కానీ మీకు అతను నచ్చడు అంతే. సంథింగ్ ఒక ఫీలింగ్, అతను ఏం తప్పు చేయలేదు కానీ you don't like. And కొందరు మేబీ ఫస్ట్ టైం చూసారు, but somehow you just love the person, so comfortable. So యాక్చువల్గా ఏమవుతుందంటే సమ్ పూర్వ డేటా ఉంది వాళ్ళ గురించి, అది మీరు అనలైజ్ చేయలేకపోతున్నారు డేటాలో, ఎందుకంటే అది ప్రస్తుతం మానిటర్లో కనిపించట్లేదు, అది ఇంకా సిపియులో ఉంది, అది అనలైజ్ చేయలేము, ఎందుకంటే that has gone back, unconscious మైండ్లో వెళ్ళిపోయింది ఆ data. So you are uncomfortable, but you don't know why you are uncomfortable, because there is some data there. అందు గురించి కదా ఎవరైతే భక్తులు మనకి ఏం చేస్తారు, don't keep anything in the mind. ఎవరి గురించి ఏదైనా మీరు ఫీల్ అయ్యారనుకోండి, అక్కడికక్కడ you sort it out. ప్రభు యాక్చువల్గా ఇది నాకు అర్థం అవ్వలేదు, ఇది నాకు కొంచెం ఫీల్ అవుతున్నాను Mataji, this is the problem. అక్కడికి అది క్లారిఫై అయిపోయింది అనుకోండి, ఆ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడే ఆ డేటా క్లారిటీ అయిపోతే ఇక్కడ జామ్ అవ్వదు. మనం ఏంటంటే అలా చెప్తే ఏమైనా అనుకుంటారేమో, అలా ఎలా చెప్పారు అని అనుకుంటూ అనుకుంటూ మనం అనుకుంటున్నాం కదా, వాళ్ళు అనుకోకపోయినా అనుకున్నా కూడా అది మన సబ్ కాన్షియస్ మైండ్లో వెళ్ళింది, మళ్ళీ సబ్ కాన్షియస్ నుంచి unconscious. And the problem is it changes state. I don't know how do I put it as a state. Like a water. Water is in a liquid state. కానీ ఆ లిక్విడ్ స్టేట్లో నేను రెఫ్రిజర్లో పెట్టేస్తే అది సాలిడ్ స్టేట్లో ఐస్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీ మీద వాటర్ విసిరేసాను అనుకోండి, మీకు ఏ ప్రాబ్లం రాదు. కానీ ఆ ఐస్ మీ మీద విసిరితే మీకు దెబ్బ తగులుతుంది. సో ఇప్పుడు ఫ్రెష్గా ఎవరితో అయినా ఏదైనా ఘటన అయిందనుకోండి, అక్కడికి అక్కడిది సార్ట్ అవుట్ అయిపోతే అది ఇంకా లిక్విడ్ స్టేట్లో ఉంది. కానీ ఎప్పుడైతే అది సబ్ కాన్షియస్ మైండ్ నుంచి జర్నీ అన్కాన్షియస్ మైండ్ వరకు వెళ్ళినప్పటికీ అది గట్టి పడుతుంది. ఆ తర్వాత దాన్ని రిమూవ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకోసం మనకి అప్పుడు ఏంటంటే జపంలో రుచి రాదు, దేంట్లో రుచి రాదు, ఎందుకంటే మైండ్ అంతా చాలా ఆక్యుపై అయి ఉంది. అండ్ మనకి రుచి రావట్లేదని మనము స్పీకర్ మీద దోషం వేస్తాము. అంటే ఈరోజు క్లాస్ అంత బాగా ఏం చెప్పలేదు, నిన్న క్లాస్ అయితే చాలా బాగుండేది. బాబు మూర్ఖుడా, నీకే ప్రాబ్లం ఉంది, క్లాస్ అదే ఉంది, నీకు ఇప్పుడు చాలా ఫుల్ ఉంది మెమరీ, అందుకోసం ఏది లోపల దూరట్లేదు. అప్పుడు మనం ఏంటంటే యాక్చువల్గా ప్రభుజీ మాట్లాడితే ఇలా ఉంటుంది, ఆ ప్రభుజీ మాట్లాడితే ఏంటో మళ్ళీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఆ ప్రభుజీ ఈ ప్రభుజీ ఆ మాతాజీ కాదు, నీ కాన్షియస్నెస్ ఇప్పుడు రాంగ్గా ఉంది. నీ కాన్షియస్నెస్ క్లీన్గా ఉంటే, ప్యూర్గా ఉంటే ఎవరు మాట్లాడినా కూడా అది నచ్చుతుంది, ఎందుకంటే వాళ్ళు కృష్ణుడి గురించి మాట్లాడుతున్నారు. సో ఏం మాట్లాడినా కూడా అబ్బా ఎంత బాగుంది, everything will touch the heart. కాకపోతే మనకిప్పుడు చాలా క్రౌడెడ్ ఉండడం వల్ల మనం వేరే వాళ్ళ మీద అది పెట్టేస్తున్నాము. ఇతను మాట్లాడితే టచ్ the heart, అతను మాట్లాడితే టచ్ అవ్వట్లేదు హార్ట్కి. హార్ట్ నీది ప్రాబ్లం ఉంది, అది నువ్వు రిపేర్ చేసుకోవాలన్నమాట. కృష్ణ కథ will touch everybody. So this is a thing.
మయ్యార్పిత మనో బుద్ధి, ఆ బుద్ధిని, ఆ మనసుని, ఈ మనసు మాత్రం చాలా డేంజర్గా ఉంది. ఏ విషయం ఎప్పుడైనా అక్కడికి అది క్లియర్ అయిపోవాలి, క్లారిఫై అయిపోవాలి. అది మనం మనసులో ఉంచామనుకోండి, ఆ డౌట్స్ అయినా, ఆ సందేహాలైనా, ఆ చెడు ఆలోచనలైనా అది గట్టి పడతాయి కొన్నాళ్ళకి. సో నేను చాలాసారి ఈ ఉదాహరణ ఇస్తూ ఉంటాను. If you have a dead rat in your house, clean it, otherwise it will start smelling. చనిపోయిన ఎలుక ఉంటే దాన్ని క్లీన్ చేసేయండి వెంటనే, లేదంటే కొన్నాళ్ళకి అది దుర్వాసన వస్తుంది. అప్పుడు దాన్ని భరించలేము అండ్ అప్పుడు వెతుకోలేము కూడా. ఏ మంచం కింద తోసేసామో, ఎక్కడ పెట్టామో, ఇల్లంతా వెతుకున్నా కూడా వాసనం అయితే ఉంది కానీ దొరకట్లేదు, ఎక్కడ పడేసామన్నమాట. సో బెటర్ మన మైండ్ని మనం క్లీన్ చేసేసుకోవాలన్నమాట.